మెదక్ జిల్లా చేగుంటలో సైబర్ నేరాలపై జిల్లా ఎస్పీ ఆదేశానుసారం చేగుంట ఎస్సే బాలరాజు ఆధ్వర్యంలో ఏఎస్ఏ రాంబాబు చేగుంటూ మెదక్ వెళ్లే రహదారిపై ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు వారు మాట్లాడుతూ మండలంలో ఉన్న ప్రజలు ఎవరు ఏమి ఫోన్ చేసినా ఓటీపీ చెప్పకూడదని బ్యాంకు నుంచి ఫోన్ చేసినాము మీకు జాబ్ వచ్చింది కాబట్టి మాకు కొన్ని డబ్బులు కట్టమని చెబుతారు. ఇలాంటి మోసపూరిత ఫోన్ కాల్ల నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏ.ఎస్. బాలరాజు, ఏ.ఎస్. రాంబాబు, హెడ్ కానిస్టేబుల్ సత్యం, కానిస్టేబుల్ షరీఫ్ దశరథ్ పాల్గొన్నారు ఈ విధంగా మిస్ అయినది. ఆదే మనకి ఎమ్మటేనో చెప్తే మనం సహకరించమంటాడు అని చేస్తారు. నెక్స్ట్ డే అన్న చెప్తేసుకుపోతారు. వస్తే ఇదే కథ అయితే. ఏదైనా మనకి ఒకవేళ పొరపాటు జరిగినా కానీ నువ్వు వెమ్మే వన్ వన్ జీరో నైన్ త్రీ నేను కాల్ చేస్తే పక్కన వాళ్ళ ఫ్రెండ్గా కూడా చూస్తాం ఏంటంటే అన్ని కొత్త కొత్త వస్తాయి ఈ ఇవన్నీ చూడండి నా ఫోటో చూడండి ఈ యాప్ మీకు ఏంటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జాబ్ ఇస్తామని చెప్పి ఒకటి పెడతాను నువ్వు ఏదో అప్లై చేస్తావు ఒకటి పెడతావు పెట్టనే నాకు ఇది పైసలు కాదు నువ్వు కొట్టే ఒకటి ఉంటే నువ్వు పోయి ట్రావెల్ చేసి అంతా చేసిన కానీ ఇక్కడ పంచాన్ని ఉంటే వాళ్ళు తీసుకుంటావు బాగా పది మంది కూలీలు వస్తే నువ్వు పది మంది రోడ్డు పది మంది తీసుకుంటా కానీ మంది ఏడు పది మంది పది మంది ఖరాబ్ ఇస్తారు నువ్వు వద్దని మనమే కూడా వస్తుంది అవునా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా చేసేది పర్ఫెక్ట్గా చేస్తే బాగుంటుంది కాబట్టి ఏది కూడా కొద్దిగా ఏం తీసుకుపోతుంది కదా కష్టపడితే మనకు పని చేస్తారే పై కాబట్టి ఏదో వస్తుంది మా పిల్లలు కూడా ఫోన్ చేయకూడదు పిల్లలు ఫోన్ ఇచ్చినా వాడు తెలిసిస్తారు అమ్మతో ఫోటోలో వాడు అన్నం గడపడి తెలిసిస్తాడు ఏదో ఒకటి ఫోన్ వేసేస్తుంటాడు అన ఇప్పుడు అదే ఇప్పుడు నువ్వు నా భార్యతో నీ భార్య ఫోన్ నెంబర్ కాకుండా నువ్వే ఫోన్ పొట్ట పేరు బిజీ అవుతుంది ఈ అన్నం లేదా ఆకారం రోగం తెలుగు వాడికి ఫోన్ చేసి ఆమెకి ఫోన్ చేసి సత ఇష్టం ఉండదు మొన్న వచ్చింది మేము ఫోన్ చేసి అంచనా చెప్తే వాడు ఫోన్ చేయడం ఫోన్ చేసింది అంటే సెమ్ తీసుకున్న కానీ మనం ఆడతాను తీసుకుంటాను అనుకోండి తీసుకుంటున్నాడు సిమ్ తీసుకోకపోవచ్చు ఇంత పెట్టుకోవచ్చు బాగుంది ఇలాంటి దృష్టిలో పెట్టుకుని మీరు చేయడానికి ఇంత ప్రయత్నం చేసేది నేను చెప్పారు పది మంది పోలీసు వాళ్ళు ఆఫీసర్ వాళ్ళు చెప్పింది వచ్చాడు ఎవరో ఇస్తా నువ్వు వచ్చినా నీ యజ్ఞ నేను ఏం మాట్లాడినా వాడితో ఎవరికి ఇస్తాను ఏం మాట్లాడదు మరి ఈ విధంగా వచ్చారు అబ్బాయి ఈ విధంగా వాళ్ళతో మాట్లాడమని చెప్పిన వాడు నేను అంటే ఇప్పుడు రాంబాబు సార్ నన్ను బయలు పెట్టే ఇప్పుడు ఆయన రావడం తప్ప వాళ్ళ తండ్రి రావడం తప్ప పిల్లలు ఇచ్చిన రావడం తప్ప తప్పే పడింది ఇప్పుడు కంప్లైంట్ వచ్చింది పిల్లలు నా బాగా ఇప్పుడు వాళ్ళు తాగే అంటే మనం మన చంద్రబిడమే ఏం చెప్పాలి మరి చందపెడమే అంటే మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తారు తప్ప నువ్వు మేము మేము పెళ్ళి కుదిరిస్తున్నావా మేము చేసుకోమన్నావాళ్ళు చెప్పినావా